చూడండి అమ్మా.
Akula Mounika, Akula Mounika, Kalitapu Bhadravati, Kalitapu Challari Anjali, Challari Anjali, Chappata Lakshmanarao, Kumpala Arjun, Kumpa Padda V V S Varaprasad, Botla Nageswararao,
దా.
ఫోన్లో తీసుకోండి, తీసుకోండి,
పుచ్చుకోండి బాబు.
Sheikh Ibrahim, Kakarala Ramakrishna, Sheikh Saidani, okay okay, Mohammed Sannu,
అటు
Bondapalli Yamuna, Gutroti Pavan Durga Prasad,
అటు అటు చూడు, దగ్గరికి రా.
అటు చూడు.
Oluru Lakshmi.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి ఏలూరు నియోజకవర్గంలో నిరంతరం ఏదైతే ప్రతి నెల కూడా పండగ ముందు అవ్వచ్చు, పండగ తర్వాత అవ్వచ్చు, ప్రతి నెల కూడా నెలకు ఒకసారి, రెండు నెలల ఒకసారి మరి సీఎంఆర్ఎఫ్ చెక్లు అనేది అందించడం ప్రజలందరికీ కూడా జరుగుతుంది. ఎవరైతే ఆరోగ్యం బాగోక ఎమర్జెన్సీగా మరి ట్రీట్మెంట్ చేయించుకోవటానికి ప్రైవేట్ హాస్పిటల్లో అవ్వచ్చు, అలాగే ఆరోగ్యశ్రీలో మరి కొన్ని ఏదైతే ఉన్నాయో కొన్ని వైద్య సదుపాయాలు అందులో ఉండవు, అవి బయట చేయించుకోవడం జరుగుతుంది. అందులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందజేస్తామనేది మీడియా ద్వారానే మరి ప్రతి నెల మేము ఏదైతే ఒక సందేశం ఇస్తున్నామో దాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎందుకంటే మీడియా కూడా వాళ్ళు చూడటం వల్లే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది తెలుస్తుంది అనేది వాళ్ళకు కూడా తెలిసింది. ఇవాటి వరకు నిరంతరం అలాగే నాయకులుగా మేము అవ్వచ్చు, వార్డు ఇన్ఛార్జీలు అవ్వచ్చు కూడా ప్రజలకు అందుబాటులో ఉండబట్టే ఈ సీఎంఆర్ఎఫ్ అనేది చేయటం జరుగుతుంది. ఇంచుమించుగా నెలలో ఇరవై తొమ్మిది రోజులు కూడా ప్రజలకు అందుబాటులో నేను అవ్వచ్చు, అలాగే మా నాయకులు అవ్వచ్చు, ఉండొచ్చు. నిరంతరం వాళ్ళు ఏదన్నా ఒకరోజు ఆఫీసుకి వచ్చి ఎవరో లేరని వెనక్కి వెళ్ళే పరిస్థితి ఏం లేదు. వాళ్ళు తెచ్చుకునేటప్పుడు కొన్ని కాగితాలు తెచ్చుకోకపోతే ఏమేం కాగితాలు కావాలనేది మా ఆఫీస్ నుంచి వాళ్ళకందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ తెచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి వాళ్ళ ఆఫీస్కి రాకోకుండా ఇవాళ వరకు కూడా నియోజకవర్గంలో అందించినట్టు అందించినందుకు ఈ సందర్భంగా మా నాయకులకు కానీ మా కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, వాళ్ళకి అభినందనలు కూడా తెలుపుతున్నా. అలాగే చ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏ ఫైల్ అయినా సరే వీళ్ళకి ఇమీడియట్గా మనం క్లియర్ చేయాలి, వాళ్ళకి అంత ఇచ్చాం ఆ నియోజకవర్గానికి కొన్నాళ్ళు పెండింగ్ ఉండాలి అనేది లేకోకుండా డెఫినెట్గా ఏదైతే అందుబాటులో ఉండి వాళ్ళకి అవసరం అని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఏలూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా నాలుగు కోట్ల ముప్పై లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మరి మంజూరు చేసినందుకు ముందుగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇవాళ వరకు వచ్చిన వాళ్ళకి ఇది లేదు ఇది రాదు అని అనుకోకుండా నిరంతరం కూడా ఏదైతే ఒక్కొక్కసారి వాళ్ళు నాలుగు నెలల్లోపు తెచ్చుకోలేకపోయినా సరే దానికి టైం బాండ్ నాలుగు నెలల్లోపు తెచ్చుకుంటే ఒకవేళ ఆరు నెలల తర్వాత తెచ్చినా కూడా స్వయంగా వాళ్ళ ఫైలు తీసుకెళ్ళి నేను అనేకమైన కూడా క్లియర్ చేయించడం జరిగింది. అలాగే ఎమర్జెన్సీగా హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఎల్ఓసి ద్వారా వాళ్ళకి ఏదైతే ఇమీడియట్గా కావాలి అనుకుంటారో మేము జాయిన్ చేసుకుంటామండి, మీరు ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు ఇప్పించమని ఎవరైతే వచ్చారో వాళ్ళకు కూడా ఇమీడియట్గా ఎల్ఓసీలు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదో గంట అవ్వకోకుండా వాళ్ళకు కూడా ఇప్పించినందుకు మేము కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ప్రజలకు వచ్చినప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఆ సర్వీస్ చేస్తాం. ఇవాళ వరకు మేము ఈ వైద్యం చేయించుకోవాలి అని వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా మేము ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు నెల్లాళ్ళ పీరియడ్లో చేయించుకోలేకపోతే ఆ నెల్లాళ్ళు కమిట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఎల్ఓసీలు కూడా ఇచ్చిన అనేక సందర్భాలు ఉన్నాయి. ప్రజలందరూ తెలుసుకోవాలి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏమైనా మెరుగైన సేవలు ఏ విధంగా అందిస్తుంది అనేది అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, ఆర్థికంగా ఏదైతే చేయూతను అందిస్తుందో, అలాగే కొంతమంది ఎవరైతే మరీ ఇబ్బందికరం పరిస్థితి ఉండి సీఎంఆర్ఎఫ్ కొంత తక్కువ వచ్చినా సరే దాతల ద్వారా కూడా కొంత వాళ్ళకి సహాయ సహకారాలు మేము అందరం కూడా అందిస్తున్నాం. ఈ సందర్భంగా దాతలందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. మరి ఇది మీడియా ద్వారా ప్రతి నెల కూడా ప్రజల్లోకి వెళ్తేనే ప్రజలు ప్రతి ఒక్కటి కూడా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతోనే ఈ మీడియా సమావేశం ద్వారానే లబ్ధిదారులందరికీ కూడా చెక్కులు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కూటమి నాయకులందరికీ కూడా ఏదైతే ఇది అంతా కూడా నిరంతరంగా వాళ్ళంతా చేసే సేవ ఇది, వీళ్ళు చేస్తున్న దానికి ఎవరో కూడా డివిజన్ వైజ్గా మేము ఎందుకంటే డివిజన్ కూడా ప్రతి నెల కూడా పెన్షన్లకు కానీ స్వచ్ఛ భారత్కి కానీ అనేక కార్యక్రమాలకు మేము వెళ్తుంటాం. వెళ్ళినప్పుడు ఏ ఒక్కరు కూడా చిన్నగా మేము వచ్చామండి మాకు సీఎంఆర్ఎఫ్ చెక్ రాలేదనేది కానీ, అలాగే మేము వస్తే అందుబాటులో లేరనే మాట కానీ ఒక్కడు కూడా చెప్పలేదు అంటే వాళ్ళందరూ కూడా ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఇదే విధమైన సహకారాన్ని మీరు అందరూ కూడా అందించాలి. ఇది నిరంతర సేవా కార్యక్రమం. మీకు ఎప్పుడైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా ఇటువంటి సదుపాయాలన్నీ కూడా మేము కల్పిస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.